యావత్ ప్రపంచాన్ని కకలవికలం చేసిన మహమ్మారి కరోనా కొన్ని దేశాల్లో మళ్ళీ విజృంభిస్తుంది. ముఖ్యంగా హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్తో పాటు చైనాలో కోవిడ్ నైన్టీన్ వ్యాప్తి విస్తీ విపరీతంగా పెరిగింది. వారానికి వేల సంఖ్యలో కేసులు వెలుగులోకి చూస్తున్నాయి. భారత్లోని కొన్ని కేసులు నమోదవుతున్నప్పటికీ తీవ్రత తక్కువేనని కేంద్ర ఆరోగ్య శాఖ పేర్కొంది. అయినా అప్రమత్తంగా ఉంటూ పరిస్థితులను పరి పరిస్థితులను అంచనా వేస్తున్నామని ఆరోగ్య శాఖ తెలిపింది. సింగపూర్లో సింగపూర్లోని ఆరోగ్య శాఖ నివేదిక ప్రకారం ఏప్రిల్ చివరి వారంలో పద్నాలుగు వేల కరోనా కేసులను వెలుగు చూసామని, అంతకుముందు వారం కూడా దాదాపు పదకొండు వేల పాజిటివ్ కేసులు నమోదయ్యాయని, నిత్యం వంద మంది ఆసుపత్రిలో చేరుతుండగా ఐసీయూలో చేరికలు మాత్రం అతి స్వల్పంగా ఉన్నాయని సింగపూర్ ఆరోగ్య శాఖ ఒక నివేదిక వెల్లడించింది. థాయిలాండ్లోనూ వారానికి వేల సంఖ్యలో కోవిడ్ కేసులు నమోదవుతున్నాయని, మే రెండో వారంలో ముప్పై మూడు వేల కేసులు రికార్డు అయినట్లు అంచనా. ఒమిక్రాన్ ఒమిక్రాన్ తరగతికి చెందిన ఎక్స్ఈసీ వేరియంట్ వల్లే ఈ కేసులు పెరుగుతున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. అటు హాంకాంగ్లోనూ ఇదే వ్యాప్తి ఇదే పరిస్థితి కనబడుతున్నట్టు తెలుస్తుంది. చైనాలో కూడా చైనా పాజ్ కోవిడ్ పాజిటివ్ల సంఖ్య క్రమక్రమంగా క్రమక్రమంగా పెరుగుతున్నట్టు అక్కడ ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఇది ఫ్లూ తరహా లక్షణాలతో ఐదు రోజు ఐదు వారాలుగా ఆసుపత్రికి వెళ్తున్న వారి సంఖ్య సాధారణంతో పోలిస్తే రెట్టింపు అయినట్లు తెలిపింది. కేసుల positivity rate seven point eight శాతం నుంచి సిక్స్టీన్ పర్సెంట్కు పెరగగా ఆసుపత్రిలో చేరికలు త్రీ పర్సెంట్ నుండి సిక్స్ సిక్స్ పర్సెంట్కు పెరిగినట్లు చైనా అధికారి వెల్లడించారు. అసలు ఈ కోవిడ్ నైన్టీన్ పెరుగుదలకు ఆసియా దేశాల్లో కారణం ఏంటని చూస్తే, ప్రస్తుత వైరస్ జే వన్ వేరియంట్ దాని ఉపరకాలే ఉపరకాల కారణంగానే అధికారులు చెబుతున్నారు. జేఎన్ వన్ ఉపరకాలైన L F seven, N B one point eight వేరియంట్ల వ్యాప్తి అధికంగా ఉందని సింగపూర్ ఆరోగ్య శాఖ తెలిపింది. స్థానికంగా సీక్వెన్స్ చేసిన మూడు కేసు చేసిన కేసులో మూడింట రెండో వంతులో మూడింట రెండో వంతుల కంటే ఎక్కువ కేసులు ఇవేనని పేర్కొంది. ప్రస్తుతం కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్లో జేఎన్ వన్ వేరియంట్ను ఉపయోగించినట్లు వెల్ల ఉపయోగించినట్లు వెల్లడించింది. అలాగే సీజనల్ వాతావరణ పరిస్థితులు, సామూహిక కార్యక్రమాలు, ప్రయాణాలు పెరగడం కేసుల పెరుగుదల కారణమని సింగపూర్ ఆరోగ్య శాఖ పేర్కొంది. ప్రజల్లో రోగనిరోధక శక్తి క్షీణించడం కూడా ఇందుకు కారణమని చెప్పింది. కరోనా వైరస్ స్థానిక వ్యాధిగా పరిణామం చెందిందని హాంకాంగ్ ఆరోగ్య శాఖ వెల్లడించింది. వైరస్ వేరియంట్లో కలిగే మార్పులు ప్రస్తుత వ్యాప్తికి సంబంధం ఉందని, దీంతో పాటు హెర్డ్ ఇమ్యూనిటీ తగ్గడం కూడా హెర్డ్ ఇమ్యూనిటీ తగ్గడం కూడా మరో కారణంగా పేర్కొంది. అయితే ప్రస్తుతం ఆసియా దేశాల్లో కోవిడ్ వ్యాప్తి కారణంగా భావిస్తున్న జేఎన్ వన్ రకం వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మాత్రమేనని, ఆందోళన కలిగించే రకం కాదని ప్రపంచ ఆరో ప్రపంచ సంస్థ ప్రపంచ ఆరోగ్య సంస్థ మీడియాకు వెల్లడించింది.